హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం జొన్న పిండితో జొన్న రొట్టె ఎలా తయారు చేసుకోవాలో ఈజీగా చూద్దాం. ముందుగా జొన్నలు తీసుకొని వాటిని నీట్గా క్లీన్ చేసుకొని ఇలా పౌడర్ చేయించుకొని ఒక బాక్స్లో పెట్టుకున్నానండి. ఇది కావాల్సినప్పుడు వాడుకుంటాను. ముందుగా ఇలా ఒక కప్పు జొన్న పిండిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఈ కప్పు ఫుల్గా తీసుకోవాలి. తర్వాత అదే కప్పులోకి ఒక ముప్పావు కప్పు వాటర్ తీసుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో వేసుకొని వేడి చేసుకోవాలి. వాటర్ హీట్ అయ్యేటప్పుడు ఇందులోనే ఒక అర స్పూను సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా వాటర్ హీట్ అయిన తర్వాత మనం కొలిచి పెట్టుకున్న జొన్న పిండిని ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పిండినంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా వేడి నీళ్ళల్లో పిండిని వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకొని పిండిని బాగా ముద్దగా వచ్చేలాగా కలుపుకోవాలి, చపాతీ పిండిలాగా. ఇది కొంచెం వేడిగా ఉంటుంది. ఎక్కువ వేడిగా ఉంటే కొద్దిగా చల్లనీళ్ళలో చేయి తడుపుకొని కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా వచ్చేలాగా కలుపుకోవాలి. తర్వాత దీన్ని ఒక 5 నిమిషాలు మూత మూసిపెట్టి ఉంచుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా పిండి తీసుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి. మిగిలిన పిండి మూత మూసి పెట్టుకోవాలి, డ్రై అయిపోకుండా ఉంటుంది.
ఇలా ఇందులోనే కొద్దిగా పొడిపిండి వేసుకొని దీన్ని చపాతీలాగా రుద్దుకోవాలి. ఇలా చపాతీ కర్రతో రుద్దుకోవాలి. మరీ మందంగా కాకుండా కొద్దిగా పలుచగా రుద్దుకోవాలి. ఇలా రుద్దుకున్న జొన్న రొట్టెను స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని కాల్చుకోవాలి. ఇందులో ఇలా స్టవ్ పైన పెనం మీద వేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇలా లైట్గా తడి చేసుకొని చేతికి టూ సైడ్స్ బాగా కాల్చుకోవాలి. ఇలా తిప్పుకుంటూ అన్ని వైపులా బాగా కాలేటట్లు చూసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా బాగా కాలిన తర్వాత తీసేసుకోవాలి. అదేవిధంగా ఇంకొక రొట్టె కాల్చుకుందాం. అదేవిధంగా పిండి సాఫ్ట్గా ఉంటుంది కదా అని తీసేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి. ఇలా సరిగా తీయకపోతే విరిగిపోతాయి. ఇలా మొత్తం రొట్టెలన్నీ కాల్చుకోవాలి. ఇలా కొద్దిగా మందంగా రుద్దుకుంటే బాగా పొంగుతుంది. ఇలా కాల్చుకున్న జొన్న రొట్టె ఏదైనా ఫ్రై కానీ కారం, నాన్ వెజ్ అన్నిట్లోకి బాగుంటుంది టేస్ట్ తినడానికి. ఈరోజు నేను బీరకాయ ఫ్రై చేశాను, అందులో కూడా చాలా బాగుంటుంది. ఇలా బీరకాయ ఫ్రైలో కూడా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే please like, share and subscribe my channel. Thank you.